కృపగల ప్రభువా, ప్రేమగల తండ్రి, మీ పవిత్రమైన ఘనమైన నామమును బట్టి నేను స్తుతిస్తున్నాను. దేశమా భయపడకుము, దేశమా భయపడకుమని చెప్పిన దేవా తండ్రి, మా దేశము నిజంగానే ఎంతో భయంకరమైన స్థితిలో ఉన్నది ప్రభువా. తండ్రి, అనేక మంది మత ఛాందస్తులు నా తండ్రి నిన్ను నమ్ముకున్నటువంటి బిడ్డల మీద వ్యతిరేకతని చూపెడుతూ ఉన్నారు. ఆరాధనా స్థలాలకు వెళ్ళి ఇబ్బంది పెడుతున్నారు. తండ్రి, ఎంతో కఠినంగా వ్యవహరిస్తూ మిమ్మల్ని నమ్ముకున్న బిడ్డలపైన దురాఘాతాలు చేస్తూ ఉన్నారు స్వామి. తండ్రి, కుటుంబాలను పాడు చేస్తున్నారు. నా తండ్రి, దైవ సేవకులను చంపేస్తూ ఉన్నారు. మందిరాలను పడగొడుతూ ఉన్నారు. ఎన్నో భయంకరమైన కార్యాలు చేస్తున్నారు. దయచేసి మీరు కనికరమును చూపెట్టండి. మీ కృప వారి మీద నిలిచి ఉండని అద్భుత కార్యములు చేసే దేవుడు మీరు, మహత్కార్యాలు చేసే దేవుడు తండ్రి. మా దేశాన్ని కనికరించండి ప్రభా, మా దేశమును కనికరించండి. సమస్త ఘనత మహిమలు మీకే. యేసు ప్రభు నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. December మాసం ఇరవై ఎనిమిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం. ప్రియులారా, ఎజ్రా గ్రంథము పదవ అధ్యాయము ఐదవ వచనము. ఎజ్రా లేచి ప్రధాన యాజకులను, లేవీయులను, ఇశ్రాయేలీయులందరూ ఆ మాట ప్రకారము చేయునట్లుగా వారి చేత ప్రమాణము చేయించెను. దయచేసి గమనించాలి, వాక్యములో చెప్పబడిన రీతిగా ఇప్పుడు షకన్య ఎజ్రాతో మాట్లాడుతూ, లేవండి, ఈ పని మీ ఆధీనంలో ఉన్నది, మేము కూడా నీతో ఉంటాము, నీవు ధైర్యం తెచ్చుకొని దీన్ని జరిగించాలి అనగా, ఎజ్రా లేచి ప్రధాన యాజకులు, లేవీయులు, ఇశ్రాయేలీయులందరూ ఆ మాట ప్రకారము చేయనట్లు వారి చేత ప్రమాణము చేయించాను.
ప్రియులారా, గమనించాలి. ఎజ్రా లేచి లేవీయులు, యాజకులు, ఇజ్రాయేలీయులతో ప్రమాణం చేయించుకున్నాడు. అంటే దాని అర్థం తాను ఎవరో కాదు, కానీ యాజకులతోనూ లేవీయులతోనూ ఇజ్రాయేలీయులతోనూ ప్రమాణం చేయించుకున్నాడని. ప్రభు పిల్లలైన మనము ఆలోచించాలి. మనం చేసే పని ఎవరితో కలిసి లేక ఎవరిని కలుపుకొని చేస్తున్నాము అనేది ఆలోచించాలి. ఎజ్రా షకన్యా తనకు చెప్పినప్పుడు ఆయన లేచి దేవుడు తనకిచ్చినటువంటి ఆ పనిని ఆధీనంలో ఉంచుకొని తనతో కలిసి పని చేయటానికి యాజకులను, లేవీయులను, ఇజ్రాయేలీయులను పోగు చేసి వారి చేత ప్రమాణం చేయించుకున్నాడు. వారు ప్రమాణం చేశారు. దేవుని పిల్లలు గమనించాలి. ఈ రోజున దేవుని కొరకు మనం చేసేటటువంటి పనిలో ఎవరిని కలుపుకుంటున్నాం? యాజకులు, లేవీయులు అంటే దేవుని కొరకు ప్రతిష్ఠించుకున్నటువంటి జనాన్ని కలుపుకుంటున్నామా? లేక దేవుడంటే అస్సలు భయం లేని అల్లరి చిల్లరి జనంతో మనము కలిసి పనిచేస్తున్నామా అనేది ఆలోచించాలి. అద్భుతకరుడైనటువంటి దేవుని కృపను బట్టి, ఆ గొప్ప దేవుని యొక్క కనికరాన్ని బట్టి ఈ రోజున ప్రభు పిల్లలుగా మీరు ఆలోచించవలసిన విషయం, సర్వశక్తిమంతుడైన దేవుని అద్భుతమైన కృప ప్రియులారా దయచేసి గమనించాలి. ఆ మహాదేవుని యొక్క కనికరాన్ని బట్టి ప్రభు పిల్లలుగా మీరు చేయవలసిన గొప్ప కార్యాలు, చేసే ప్రతి పని దేవుని కొరకు మీరు చేయాలి అనుకుంటున్నటువంటి, లేక దేవుడు మీకు ఇచ్చిన పనిని చేయాలి అనుకున్నప్పుడు మీరెప్పుడూ దేవుని హత్తుకొని చేసేటటువంటి, జీవించేటటువంటి బిడ్డలతో కలిసి చేయడం చాలా మంచిది. ప్రియులరా గమనించాలి. ఆ రీతిగా వారి చేత ప్రమాణం చేయించాడు. వారి ప్రమాణం చేసుకొనగా ఎజ్రా దేవుని మందిరం ఎదుట నుండి లేచి ఎల్యాషీబు కుమారుడైన యోహానాను యొక్క గదిలో ప్రవేశించాడు. అతడు అచ్చటికి వచ్చి చెరపట్టబడిన వారి అపరాధమును బట్టి దుఃఖించుచు భోజనమైనను పానమైనను చేయకుండెను అనని. అంటే ప్రియులరా గమనించాలి, యోహానాను యొక్క గదిలో యోహానాను అనేటటువంటి వ్యక్తి దేవుని సముఖంలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేన్ని బట్టి అంటే చెరపట్టబడిన వారి అపరాధమును బట్టి.
భోజనం చేయకుండా పానం చేయకుండా దుఃఖించుచూ ఉన్నాడని. ఈ రోజున ఎంతోమంది సాతానుడి చేత చెరపట్టబడిన ప్రజలు ఉన్నారు ఎన్నో కుటుంబాల్లో. ప్రియులరా, ఒక సులభమైన పద్ధతి. చాలామంది ఈ రీతిగా ప్రభు ప్రభు సన్నిధానంలో చాలామంది బిడ్డలు ఈ రోజున ఈ రీతిగా ప్రవర్తిస్తూ ఉంటారు. వారింట్లో చెరపట్టబడిన వ్యక్తులు అంటే చెడు కార్యాలకు, మత్తు పానీయాలకు, పనికిరాని అల్లరి చిల్లరిగా తిరుగుతూ, కొంతమంది భర్తలు వ్యతిరేకులుగా, కొంతమంది పిల్లలు వ్యతిరేకులుగా ఉంటే వారు చేసే పని, ఎవరో ఒక దైవ సేవకునికి ఫోన్ చేసి, సార్ మా కుటుంబంలో ఈ సమస్యలు ఉన్నాయి, మీరు ప్రార్థించాలి, మా కుటుంబంలో ఈ వ్యాధి ఉంది, ప్రార్థించాలి, మా కుటుంబంలో వ్యతిరేకులు ఉంటున్నారు, మీరు ప్రార్థించాలి అని ఎవరికో చెప్తూ ఉంటారు. దయచేసి ఆయనకు చెప్పడం మంచిదే. చెప్పినప్పుడే ఆయన ప్రార్థన చేస్తాడు. అయితే ఇక్కడ వాక్యంలో సెలవిచ్చిన రీతిగా యోహానాను యొక్క గదిలో ప్రవేశించినప్పుడు ఆయన అక్కడ చెరపట్టబడిన వారి అపరాధమును బట్టి దుఃఖించుచు భోజనమైనను పానమైనను చేయకుండా ఉన్నాడని. యోహానాను అనేటటువంటి వ్యక్తి చూడండి, ఎంత భారం కలిగిన వాడు. చెరపట్టబడిన ప్రజల యొక్క అపరాధముల నిమిత్తమై, వారి పాపముల నిమిత్తమై దుఃఖిస్తూ ఉన్నాడు. ఎంత గొప్ప కార్యం చెరపట్టబడిన వారి విషయం. ప్రభువా, ఈ రోజును కూడా మనం మన ఇంట్లో చెరపట్టబడిన బిడ్డల నిమిత్తమై దుఃఖిస్తూ భోజనము పానము మానుకొని, అంటే ఉపవాసముండి, ప్రభువా నా బిడ్డలు చెరపట్టబడ్డారు, నా భర్త చెరపట్టబడ్డాడు, సాతానుడు ఈ కుటుంబాన్ని ఏలుతూ ఉన్నాడు, ఈ కుటుంబంలో చెరపట్టబడిన వారి నిమిత్తము ప్రభు వారిని బట్టి ఎంతగానో దుఃఖిస్తున్నామయ్యా, విచారిస్తున్నామయ్యా, వారిని సాతాను చెర నుండి విడిపించమని కన్నీరు కార్చే తల్లి కావాలి, కన్నీరు కార్చే భర్త కావాలి. ఏదో మనకు ఫోన్ ఉందని ఎవరికో చేస్తే వారికి కన్నీరు ఉండదు. వారు చేసే ప్రార్థన ఆర్టిఫిషియల్, మీరు చేసే ప్రార్థన నిజమైన ప్రార్థన. మీరు నిజమైన చెట్టు, వారు ఆర్టిఫిషియల్ చెట్టు. నేను కూడా అంతే. ఎంతోమంది నాకు ఫోన్ చేయమని ప్రార్థించమని చెప్తూ ఉంటారు. నేను అప్పుడు ప్రార్థిస్తాను. అయితే వెంటనే నాకంత భారం రాదు, నాకంత దుఃఖము రాదు. అయితే శ్రమ అనుభవిస్తున్నటువంటి వారికి భారం ఉంటుంది, బాధ కూడా ఉంటుంది. మీరు ప్రార్థన చేయాలి. యోహానాను ఎంత దుఃఖంతో, ఎవరో వారు బంధింపబడిన వారు ఎక్కడున్నారో, ఈయనకు బంధువులు కాదు, స్నేహితులు కాదు, ఇరుగు పొరుగు కూడా కాదు, ఎవరెవరో బంధించబడ్డారు. అదే రీతిగా యోహానాను బంధించబడిన వారి అపరాధముల నిమిత్తమై ఉపవాసముండి ప్రార్థించినట్లు, దుఃఖపడుతున్నట్టుగా ప్రభు పిల్లలైన మనము ఆ భారాన్ని కలిగి ఎందరో నశించిపోతున్న పిల్లల కొరకు కన్నీళ్లు పెట్టి ప్రార్థించే బిడ్డలుగా మనం ఉండాలి. సంఘం ఆ రీతిగా ప్రభు పాదాల చెంత కన్నీరు కార్చి అనేక మంది అపరాధాల నుండి విడుదల పొంది, అనేక మంది సాతాను బంధకాల నుండి విడుదల పొంది ఓ క్షేమకరమైనటువంటి జీవితము జీవించులాగున అందరము మనం ప్రార్థించాలి. ఆ కృప మన అందరికీ దేవుడు దయచేయునుగాక. ప్రతి సంఘము దేవుని ఎదుట కన్నీరు కార్చు సంఘముగా మార్చబడునుగాక. ఆమెన్, ఆమెన్. ప్రియులారా, ఆరవ వచనము పూర్తయ్యాది.